హాయ్ అండి, పెళ్ళైన తర్వాత అమర్ అండ్ తేజస్విని హ్యాపీగా ఉన్నారా లేరా అన్నదానికి నేను షోతో అయితే క్లారిటీ ఇచ్చారు. అసలు ఓంకార్ గారు ఏమేమి అడిగారు, వాళ్ళు ఏం చెప్పారు ఇప్పుడు చూద్దాం.
ఈరోజు
రోజు వెడ్డింగ్ టీంలో పెళ్లి బట్టల్లో ఉన్నారు. తెలుసో తెలియక కొంత గ్యాప్ వచ్చేసి ఉంటుంది. ఈ రోజుతో అది కూడా క్లియర్ అవ్వాలని అడుగుతున్నాను అంటూ ప్రారంభించారు.
రోజు
రోజు మార్నింగ్ ఒక ప్రేమ చర్యతో మొదలవుతుందా? అది హగ్గు కావచ్చు, కిస్ కావచ్చు, లేకపోతే ఒక చైర్ మారండి అని చెప్తే ఇద్దరు కూడా మారారు.
తర్వాత
తర్వాత క్వశ్చన్ అయితే మీరు ఫస్ట్ కలిసిన రోజు గుర్తుందా అంటూ ఓంకార్ గారు అడిగారు. దానికేమో తేజస్విని ఏమో నాకు గుర్తుంది అని చెప్పింది. అమరేమో నాకు గుర్తులేదంటూ చైర్ మారాడు. అయితే 2018లో మేము కలిసాము, నాకు గుర్తుంది. తర్వాత స్టార్మా వాళ్ళు స్టార్మా పరివారం వన్ డే బీబీ షో నిర్వహించారు. దాని తర్వాత అమర్ ప్రపోజ్ చేశాడు అంటూ చెప్పుకొచ్చింది.
మీరిద్దరూ
వారంలో ఒకరోజైనా బయట డిన్నర్కి కలిసి వెళ్తారా అని అడిగారు. దానికి ఇద్దరు చైర్ మారారు. వెళ్ళడానికి ట్రై చేస్తాం కానీ కుదరట్లేదు అంటూ చెప్పుకొచ్చారు. నెక్స్ట్ క్వశ్చన్ అంటూ లాస్ట్ 30 డేస్లో మీ పార్ట్నర్కి ఒక్కరోజైనా భోజనం తినిపించారా అంటూ అడిగారు. దానికేమో తేజు అమర్ని వెళ్ళు వెళ్ళు అంటే మొన్నే కదా తినిపించావంటే నేను తినిపించాను నువ్వు తినిపించలే కదా అంటూ తేజస్విని చెప్పుకొచ్చింది. దానికేమో అమర్ చైర్ మారాడు, కానీ తేజు మారలేదు.
మీ పార్ట్నర్
నిద్రపోతున్నప్పుడు ఎప్పుడైనా ప్రేమగా చూసుకొని మురిసిపోయారా అంటూ అడిగారు. దానికేమో అమర్ వెళ్ళవే అన్నాడు. అంటే తేజు ఏమో నేను ఎప్పుడు ప్రేమగా చూసుకొని ముద్దు కూడా పెడతాను, నువ్వే చూడవు, నువ్వే వెళ్ళు అంటూ చెప్పింది. అమరేమో చైర్లేసి వెళ్ళాడు.
మీరిద్దరూ
కలిసి రోజులో ఒక్కసారైనా కలిసి భోజనం చేస్తారా అంటూ అడిగారు. దానికేమో ఇద్దరు తల ఊపుతూ అలానే కూర్చో ఏమో తేజు అమర్ దిక్కు చూస్తుంది. అలా అదేంటి అలా చూస్తావు, చేస్తాం కదా ఒకసారి అంటే అది ఓంకార్ గారేమో అది నువ్వు కాదు మా తేజమ్మ చెప్పాలి అంటారు. తేజు ఏమో ఒక్కోసారి ముందే తినేస్తాడన్న అంటూ చెప్పుకొచ్చింది. అమర్ ఏమో తినేసి ఎక్కడికి వెళ్ళిపోతాను అక్కడే ఉంటాను కదా అంటే నేను వెళ్ళి తన దగ్గర కూర్చొని తింటానన్న ముందే తినేస్తాడు ఒక్కోసారి అంటూ చెప్పుకొచ్చింది. ఏ రీజన్ లేకుండా గిఫ్ట్ ఇచ్చుకుంటూ ఉంటారా అంటూ ఓంకార్ గారు అడిగారు. దానికేమో తేజు అమర్ని వెళ్ళు వెళ్ళు అంటే మొన్నే కదా గిఫ్ట్ కొనిపించుకున్నావు అంటూ అమర్ అంటాడు. దానికేమో తేజు అది యానివర్సరీ కొనిచ్చావు, ఏ రీజన్ లేకుండా గిఫ్ట్ ఇచ్చుకుంటారా అంటూ అడిగారు అంటూ తేజు చెప్పుకొచ్చింది. దానికేమో అమర్ ఒకవేళ తెచ్చినా సరే నీకంటే నేను తక్కువకే తెచ్చేదాన్ని, లేకపోతే ఈ కలర్ బాగాలేదు ఆ కలర్ బాగాలేదు అంటూ వంకలు పెడతారు, మరెందుకని తేను అంటూ చెప్పుకొచ్చాడు. ఒకవేళ మీ ఇద్దరికి ఏదైనా గొడవ జరిగితే నైటే క్లియర్ చేసుకుని పడుకుంటారా అంటూ అడిగారు. దానికేమో తేజు నాకు అలా క్లియర్ చేసుకుని పడుకోవాలని ఉంటుంది, కానీ అమర్ ఏమో మాట్లాడు, తర్వాత రోజు ఆ టాపిక్ ఎత్తినా సరే వదిలే ఇంకా అంటూ తను మర్చిపోతాడు అంటూ చెప్పుకొచ్చింది తేజు. ఇంకా ఫైనల్గా అయితే మీరు మ్యారేజ్ అయిన తర్వాత 100% హ్యాపీగా ఉన్నారా అంటూ అడిగారు. దానికేమో ఇద్దరు తలూపారు. మేమిద్దరం మ్యారేజ్ అయ్యాక ఒకరికొకరం ఇద్దరు 100% హ్యాపీగానే ఉన్నాం, కానీ కొన్ని ఎక్స్టర్నల్ సిచ్యువేషన్ల వల్ల స్ట్రెస్ అవన్నీ అవి మాకనే కాదు అందరికీ ఉంటాయి. కానీ మా ఇద్దరం మ్యారేజ్ లైఫ్లో అయితే ఒకరికొకరు 100% హ్యాపీగానే ఉన్నాం అంటూ చెప్పుకొచ్చింది.
దాని తర్వాత
తర్వాత అయితే ఓంకార్ గారు అమర్ ఈ డిస్టెన్స్ మళ్ళీ రాకుండా నువ్వే చూసుకోవాలి అంటే 100% అన్నా అంటూ అమర్ చెప్తాడు. దానికేమో తేజు 100% అని చెప్పడం కాదు మాట ఇవ్వు అంటూ ప్రామిస్ చేయించుకుంటుంది. నెక్స్ట్ ఒకవేళ ఈ గ్యాప్ ఫిల్ చేయకపోతే నేను అన్న కంప్లైంట్ చేస్తాను అంటూ తేజు చెప్పుకొచ్చింది.
దానికి
దానికి అమర్ కూడా ఎప్పుడు ఈ గ్యాప్ మళ్ళీ రానివ్వను అంటూ మాటిచ్చాడు.
ఇది చూశాక అయితే ఎవరికైనా సరే తేజు లాంటి భార్య రావాలని కోరికగా ఉంటుంది. అంత బాగా చెప్పింది. తర్వాత ఏమో అమర్ కూడా మనమిద్దరం పిల్లా పాపలతో హాయిగా ఉండాలని కోరుకుంటున్నాను.